నమస్కారమ్మా అమ్మా బాగున్నారా నమస్కార నమస్కారమ్మా నమస్కార నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు ఇప్పుడు అప్పట్లో నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ నలభై ఏళ్ళుగా వాయించాం తర్వాత పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వింటేజ్ కూడా చేసింది సార్ హరి హరికత నియంత్రణ హరికథలు చెప్పినప్పుడు హరితంలో ప్రచారం చేసిన నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి పండుగ వల్ల నీకు ఏంటి సాటిస్ఫాక్షన్ ఈ వృత్తిలో వృత్తిలో ఏం సార్ అప్పుడు ప్రోగ్రాంలు పోతున్న డ్రామాలకు హరికథలకు వాయిస్తా బుర్రకథలకు వాయిస్తా ఇదేనా ఇల్లు అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది రాష్ట్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వేసినప్పుడు అప్పుడు కట్టించాం మేము ఇచ్చింది ఎవరా పదిహేడు పద్దెనిమిది కట్టించాం ఇది హార్మోనియం ఇదే హార్మోనియం అమ్మా రావ కూర్చోమ్మా కూర్చో ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా ఇవి ఇంటికి ఏమి పట్టించుకోరు సార్ ఇప్పుడు తగ్గిపోయినాయి అంత మ్యూజిక్ అంత మోడర్ మ్యూజిక్ అంతా వచ్చేసి అంత ఆధునికమైన పనిముట్లు అన్నీ వచ్చేసా కరెంట్ బాక్స్లు వచ్చినాయి అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్ అంటే కొన్ని దిక్కుల్లో కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కొంతమంది ఇంకా అక్కడ ఉండే కళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది తగ్గిపోయింది టీవీలు వచ్చినాయి సినిమాలు వచ్చినాయి అందువల్ల నమస్తే జీ కొట్టినప్పుడెప్పుడన్నా బోరు కొట్టి అప్పుడెప్పుడన్నా ఆరు మూడు వాయిస్తావా సార్ నాకు అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తా ఉంటావు ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు మీకు మీకెంతమంది పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు సార్ ఏం చేస్తారు ముగ్గురు ఇద్దరు బెంగళూరులో కాపురం లేదు సరే ఏం చేస్తారు అక్కడ ఏదో కూలి పని చేస్తా పెద్ద కొడుకు మూడో కొడుకు వచ్చేసి కంటిద్దర్ షాప్ పెట్టుకునే ఎక్కడ బెంగళూరులోనే మూడోడు ముగ్గురు బెంగళూరులో ఉన్నారు వస్తారు అప్పుడప్పుడు వస్తా ఉంటాం సార్ మీరు పోతూ ఉంటారా పోతూ ఉంటాం సార్ చిన్న కొడుకు వచ్చినాడు ఈ రోజు చిన్న కొడుకు ఎక్కడ రెండో ఒకటి వచ్చేసి రమ్మ అది రేషన్ షాప్ రేషన్ ఇక్కడ షాప్ వచ్చింది నీ సమ్ ఊరులో చిన్న ఊర్లో ఇక్కడ ఏమ్మా తీసుకో ఎవరికి ఆయనకే ఇస్తున్నావా ఏ పెంచు రమ్మా ఆర్టిస్ట్ పెన్షన్ ఇది కూడా నేను పెట్టిన పెన్షన్ మీకు ఆర్టిస్ట్ కోసరం మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చిటారు ఐదు వందలు ఇచ్చినారు సార్ అప్పుడు మళ్ళీ మీరు మూడు వేలు చేసిన సార్ మూడు వేలు తర్వాత మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు అదే అదే చాలా సంతోషమయ్యా ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్ లో అమరావతిలో కనపడొస్తుంది ఈ టైంలో ఇచ్చాం ఇక్కడ ఈ ప్లేస్ లో ఇచ్చామని వస్తుంది అనమాట ఆ విధంగా వీడు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు ఇంత మునుపు మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు గౌరవంగా చూస్తున్నారా ఏదో ఊరికే పింఛని ఇచ్చావనే ఉన్నా అంటే లేవా మర్యాదగానే ఇస్తున్నారు కనుక్కుందా కొంచెం ఇప్పుడు ఎప్పుడన్నా ఊహించావా నీకు నాలుగు వేలు ఇచ్చాం మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం ఇంకా మిగిలిన బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం ఒక రెండు లక్షల రూపాయలు నేను అకౌంట్కి మీరు రాసేయండి చెప్తాను ఓకే అమ్మా నమస్కారం